Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నేను కోట ఇందిరాదేవిని. ఈ వారం భాగవత సందేశంలో తృతీయ స్కందం చెప్పుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. భాగవత సందేశం తృతీయ స్కందం. 33 అధ్యాయములు కలిగిన ఈ తృతీయ స్కంధమందు ప్రధానాఖ్యాయికలు రెండు కలవు. యజ్ఞవరావతారము, కపిలావతారము ఇందు ఆవిష్కరింపబడినవి. కపిల దేవహూతి సంవాదము మకుటాయమానము. విదుర మైత్రేయ సంవాద రూపముగా నడుచు ఈ స్కంధమందు యుద్ధాత్పూర్వము హితోపదేశమునర్చిన విదురుడు దుర్యోధనావమానితుడై తీర్థయాత్రలు చేయుచు యమునా తీరంలో ఉద్ధవుడు కనిపింపగా కృష్ణ భగవానుని క్షేమాధికం అడుగగా కృష్ణ భక్తుడు ఉద్ధవుడు శ్రీకృష్ణ నిర్యాణమును వెంటనే చెప్పజాలక దుఃఖావేశమున కృష్ణ చరితమున స్మృతిపదమునకు తెచ్చుకొనెను. భగవానుని బాల్యచేష్టలు శిశుపాల పూతనాదులకు కూడా సద్గతి ప్రాప్తి కారకుడగుట, గోవర్ధనోద్ధారణాదులు, కురుక్షేత్ర యుద్ధము, యాదవుల ప్రభాస క్షేత్ర గమనము, యాదవ నాశనానంతరము కృష్ణ ఉద్ధవులు ఉన్న ప్రదేశమునకు మైత్రేయుడు వచ్చుట, భగవన్ నిర్గమన సమయమందు ఉద్ధవ దుఃఖము విదురునకు తత్వోపదేశమునర్పుమని మైత్రేయునకు అంతిమ దశలో భగవానుడు ఆనతిచ్చుట, విదురుడు సృష్టిక్రమమును గూర్చి అడుగగా మైత్రేయుడు అవ్యక్త ప్రభృతి సృష్టిని వివరించుట, విరాట్ పురుష వర్ణన, నాలుగు వర్ణముల ఉత్పత్తి, భాగవత ప్రచారము, కాల విశేషాధికములు, రుద్ర ప్రజాపతుల సృష్టి, చతుర్వేద చతురాశ్రమాది వివరణ, స్వయంభువ మనుత్పత్తి, యజ్ఞవరాహోత్పత్తి, హిరణ్యాక్ష హిరణ్యకశిపుల పుట్టుక, వైకుంఠ వర్ణన, జయ విజయుల శాపము, యజ్ఞవరాహమూర్తి భూమిని ఉద్ధరించి హిరణ్యాక్షుని సంహరించుట, సృష్టి సంగ్రహము, కర్దమ దేవహూతి వివాహాదులు, కపిల జననము, తల్లికి కపిలోపదేశములు, భక్తి లక్షణములు, 24 సాంఖ్యతత్వముల వివరణ, ప్రకృతి పురుష విభాగము, అష్టాంగయోగ వివరణము, సగుణ విష్ణు ధ్యానము, భక్తి యోగము, కాముకులధోగతి నందుట, నరక వర్ణనము, గర్భస్థుడగు ప్రతి జీవి భగవంతుని ప్రార్థించుట, దేహేంద్రియాదుల యందు తాదాత్మ్యమును వదిలి ముక్తుడు కావలనను సందేశము, ఉత్తరాయణ దక్షిణాయన మార్గ గమనాధికారులు, దేవహూతి విదేహముక్తి ఈ స్కంధాంశములు. ఇందలి 2, 3, 4 అధ్యాయములలో పరమ భక్తుడగు ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవత్ చరిత్రను స్మరించుకొని దుఃఖించుట భక్తిచ్ఛ సమ్మిశ్రిత కరుణరస ప్రధానముగా వర్ణితమైనది. ధర్మజుని రాజసూయాధ్వరమందు పూజింపబడిన త్రిలోక సుందరుడగు శ్రీకృష్ణ భగవానుని చూసిన త్రిలోక ప్రజయు ఇట్లనుకున్నారట. ఇక ముందు శ్రీకృష్ణ భగవానుని ఇక ముందు బ్రహ్మ సృష్టిలో సౌందర్యము లుప్తమగును. ఏమన కృష్ణ భగవానుని సృష్టితో బ్రహ్మకు కల సౌందర్య వస్తు నిర్మాణ శక్తి ఉపక్షీణమైనది కదా. అహో బకీయం స్తనకాలకూటం జిగాంసయా పాయ యదప్యసాధ్వి లేభే గతిం ధాత్ర్యుచితాం తతోన్యం కం వా దయాళుం శరణం భజేమ. స్తనగత విషముచే తనను చంపతలచిన పూతనను కూడా పాలిచ్చిన కారణమున యశోదాతుల్యమగు సద్గతిని ప్రసాదించిన అతి దయాళువగు శ్రీకృష్ణ భగవానునే కాక ఇతరులను ఎవరిని భజింతును అని ఉద్ధవుడంటాడు. నవమాధ్యాయంలో బ్రహ్మ పరమాత్మనిట్లు స్తుతించెను. యస్యావతార గుణకర్మ విడంబ నాని నామాని ఏ సువిగమే వివశా గృణంతి తేనైక జన్మ శమలం సహసైవ విహిత్వా సంయాచ్య పావృతమృతం తమజం ప్రపద్యే. అవతార సంబంధములకు గుణకర్మలను గుర్తుచేయు దేవకీ నందన భక్తవత్సల కృష్ణ ఇత్యాది నామములు సహజములు కానప్పటికీ ప్రాణోత్క్రమణ సమయముందు అబుద్ధిపూర్వకమైన ఎవరు పలుకుదురో పూర్వకముగానైనా ఎవరు పలుకుదురో వారు అనేక జన్మార్జిత పాపములను తక్షణమే విడిచి పునరావృత్తి రహిత బ్రహ్మ సాయుధ్యం అందుచున్నారని నామ ప్రాశస్త్యమును వ్యక్తీకరించినాడు. భగవదవతారముల్లో మొట్టమొదటి యజ్ఞవరాహ ఆవిర్భావము, హిరణ్యాక్ష వధ వర్ణించిరి. పిమ్మట మనుపుత్రికతో కర్దమ ప్రజాపతి వివాహం, సృష్టిక్రమంలో ప్రథమ వివాహము, యోగశక్తిచే సమకూర్చబడిన మహాసంపత్తితో కర్దమ దేవహూతుల భోగాదులు, వారికి కపిల భగవానుడు కుమారుడుగా జన్మించుట ఆహ్లాదకరముగా వర్ణితములైనవి. పుత్రుని భగవానునిగా వర్ణించిన తల్లి దేవహూతికి కపిల భగవానుడు తత్వోపదేశమునర్చుట ఈ స్కందమందుని ముఖ్య విషయం. కపిల భగవానుడు 24 తత్వములను వివరించి ప్రకృతి పురుష విభాగమును గుర్తింపజేసి అష్టాంగ యోగమును ఉపదేశించి సగుణ విష్ణు ధ్యానమును వివరించి తరించుటకు సాధనము భక్తి యోగమని తెలిపెను. భగవద్విముఖులు ఎట్లు నరకాది బాధలను అందుదురో, జనన మరణములు ఎంత దుర్భరములో, గర్భస్థ శిశువు పూర్వస్మృతి కలవాడ ఎట్లు భగవంతుని ప్రార్థించునో తల్లికి వివరించి చివరిలో వాసుదేవే భగవతి భక్తియోగ ప్రయోజిత జనయత్యాసు వైరాగ్యం జ్ఞానం యద్ బ్రహ్మ దర్శనం. భగవద్భక్తి నందిన వానికి వెంటనే వైరాగ్యము కలుగుటే కాక బ్రహ్మాత్మైక రూప జ్ఞానము స్వతహా లభించునని చెప్పిరి. అట్టి భక్తునకు భగవద్గుణముల యందుల అనురాగముచే నిశ్చల భక్తి ఉండగా అతడికి ఇది నాకు ఇష్టము, ఇది నాకు అనిష్టము అను భావములు లేక అన్నిటి యందు సమదృష్టితో మెలగుట సాధ్యపడును అని వివరించిరి. కుమారుని పరమాత్మగా గురువుగా గుర్తించిన దేవహూతి పూర్వము మహాభోగములను అనుభవించినదైనను జనన మరణ ప్రవాహం నుండి తరింపతలచినదై తత్వోపదేశమంది ముక్తురాలైనది. సంసార తాపత్రయ యుక్తులకు పుణ్యకార్యానుష్ఠానమున దక్షిణాయన మార్గమున వెళ్ళి కూడా స్వల్పకాల సుఖములు మాత్రమే పొందుటయు పాపయుక్తులు నరకాది నివాస జన్మ దుఃఖములు అనుభవించుటనియు నిరూపించుట వలన మోక్షమందులకు విషయ విరక్తి భగవత్ శరణాగతి కారణములవు అను సందేశము ఈ ఆఖ్యాయిక ద్వారా సూచితమవుతున్నది. ఓ నమో భగవతే వాసుదేవాయ. ధన్యవాదములు. వచ్చే వారం చతుర్థ స్కందం చెప్పుకుంటాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.